70వ పుట్టినరోజు జరుపుకుంటున్న మెగాస్టార్ చిరంజీవికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఇండస్ట్రీలో సామాజిక సేవలో ఆయన అద్భుత ప్రయాణం లక్షల మందికి స్ఫూర్తినిచ్చిందన్నారు చంద్రబాబు. సేవ అంకితభావంతో ఇంకా ఎందరో జీవితాలను ప్రభావితం చేయాలని కోరుకుంటున్నానని, నిండు నూరేళ్లు ఆరోగ్యం, ఆనందాలతో ఉండాలని ఆకాంక్షిస్తున్నట్లు ఎక్స్లో చంద్రబాబు పోస్టు చేశారు. గతంలో ఓ పుస్తక ఆవిష్కరణ సందర్భంగా చంద్రబాబు, చిరంజీవి ఒకే వేదికను పంచుకున్న సమయంలోనూ ఒకరిపై మరొకరు ప్రేమాభిమానాలు వ్యక్తం చేసుకున్నారు. కాలేజీ రోజుల నుంచి చంద్రబాబు నాయకత్వం లక్షణాలను ప్రదర్శించారు. ప్రజా సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడ్డారు. నాకు సినిమాలంటే ఎంత మక్కువో ఆయనకు రాజకీయాలంటే అంత మక్కువ అంటూ ఇండస్ట్రీపై తనకున్న ప్రేమను, రాజకీయాలపై చంద్రబాబుకి ఉన్న ప్రేమను ఒకేసారి తెలియపరిచారు. మెగాస్టార్ పెద్ద నాయకుడిగా ఎదగడానికి ఎంతో కష్టపడ్డారు. చంద్రబాబు నాయకత్వంలో హైదరాబాద్ని IT నగరంగా నిర్మించారు. ఎంతో దూరదృష్టి గల చంద్రబాబు IT, digital రంగంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారని కొనియాడారు. ఈ వేదికపై చిరంజీవి పైన ప్రశంసల వర్షం కురిపించారు. చిరంజీవి చాలా గొప్పగా ఆలోచిస్తారు. సాధారణంగా సినిమా నటుల సామాజిక సేవ గురించి ఎక్కువ ఆసక్తి చూపించరు. కానీ ఆయన ప్రజాసేవ చేయడంలో ఎప్పుడూ ముందుంటారని అన్నారు. ప్రజల కోసం బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేశారు. నేను ఆయనను ఆరాధిస్తానంటూ చిరంజీవిపై అభిమానం వ్యక్తం చేశారు చంద్రబాబు. గతంలో ఓ పుస్తక ఆవిష్కరణ సందర్భంగా చంద్రబాబు, చిరంజీవి ఒకే వేదికను పంచుకున్న సమయంలోనూ ఒకరిపై మరొకరు ప్రేమాభిమానాలు వ్యక్తం చేసుకున్నారు. కాలేజీ రోజుల నుంచి చంద్రబాబు నాయకత్వ లక్షణాలను ప్రదర్శించారు. ప్రజా సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడ్డారు. నాకు సినిమాలంటే ఎంత మక్కువో ఆయనకు రాజకీయాలంటే అంత మక్కువ అంటూ ఇండస్ట్రీపై తనకున్న ప్రేమను, రాజకీయాలపై చంద్రబాబుకి ఉన్న ప్రేమను ఒకేసారి తెలియపరిచారు మెగాస్టార్. పెద్ద నాయకుడిగా ఎదగడానికి ఎంత కష్టపడ్డారు. చంద్రబాబు నాయకత్వంలో హైదరాబాద్.